హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చాను. విన్నీకి బ్యాగ్ తీసుకుందామని. స్కూళ్ళు స్టార్ట్ అయిపోయినాయి కదా, విన్నీకి బ్యాగ్ తీసుకుందామని రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చాను. అంటే విన్నీకి బ్యాగ్ ఉండే పోయిన ఇయర్ది, కాకపోతే అది పాడైపోయింది. ఇక్కడ బ్యాగ్స్ పైన ఉన్నాయని చెప్పారు. పైకి అయితే వెళ్దాం రండి బ్యాగ్స్ తీసుకోవడం కోసం. ఇక్కడ బ్యాగ్ చూశాను కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. మెటీరియల్ కూడా బాగుంది, క్లాత్ బాగుంది. కాకపోతే నేను స్కూలు ఎండింగ్ టైంలో వచ్చాను ఒకసారి. కాకపోతే అది నాకు ప్రైస్ అప్పుడు తక్కువ అనిపించింది. ఇప్పుడు స్కూల్ స్టార్టింగ్ టైం కదా, ప్రైస్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ అనిపించింది నాకు. అది ఒకటి, రిలయన్స్లో మొత్తం ఏసీ అంతా రిపేర్ ఉందంట, అసలు ఉండలేకపోయాము. బాగా అసలు చాలా అంటే చాలా వేడిగా ఉంది, అస్సలు అంటే అసలు ఉండలేకపోయాం. నేనేమో బ్యాగులు చూస్తూనే ఉన్నా ఇంకా, అయినా కూడా మా ఆయన ఇంకా అక్కడ ఉండలేక కిందికి వచ్చాడు. వచ్చి చెమటలు తుడుస్తున్నాడు చూడండి మా బావ. నేను కూడా వచ్చాను. ఇక్కడ వచ్చి ఫ్యాన్ కింద అయితే నిలబడ్డాము మేము. ఇక్కడ నుంచి అయితే డిమార్ట్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నామండి. ఇదిగోండి డిమార్ట్కి కూడా వచ్చేసాము. డిమార్ట్కి అయితే మనం లోపలికి వెళ్ళిపోదాము. వెళ్ళిపోయి చూసేద్దాం బ్యాగులు ఇక్కడ కూడా ట్రై చేద్దాం ఒకసారి. డిమార్ట్ అంతా బాగా రష్గా ఉందండి, చాలా అంటే చాలా రష్గా ఉంది. స్కూల్ ఓపెనింగ్ టైం కదా. ఇక్కడ చూసారా, చాలా పెద్ద ఆవిడండి, కాలు జారి కింద పడింది. లేపి పక్కకైతే కూర్చోబెట్టాము. సీత కష్టాలు సీతయ్యి, పీత కష్టాలు పీతయ్యి అన్నట్లు ఆడవాళ్ళందరూ షాపింగ్ చేస్తున్నారు, మగవాళ్ళందరూ పిల్లలు నడుస్తూ ఉన్నారు. మొత్తానికి విన్నీ బ్యాగ్ సెలెక్షన్ అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పెన్సిళ్ళు, ఎరేజర్లు, షార్ప్నర్లు, జామెంట్రీస్, విన్నీకి కావాల్సిన పెన్స్ అవి తీసుకుంటున్నామండి ఇక్కడ. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇవి రెనాల్డ్స్ పెన్స్. ఎంతమందికి ఐడియా ఉన్నాయో కామెంట్ చేయండి నాకు. ఇక్కడైతే బిల్లు బిల్లు కూడా వేయించేసాము. కిందికి వస్తుండగా విన్నీ ఐస్ క్రీమ్ కావాలి అని అడిగింది. ఐస్ క్రీమ్ తిని టేస్ట్ అయితే చేసాము. చాలా అంటే చాలా బాగుంది. బాయ్ ఫ్రెండ్స్ మరి.